ఓకేనా? నమస్కారం. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. దాదాపు మూడు అన్నా క్యాంటీన్లు ఈ రోజు ప్రారంభోత్సవం జరిగింది. ఇక్కడ ఒకటి, శ్రీనివాసపురం అంబేద్కర్ విగ్రహం వెనకాల ఒకటి, పాత పోస్ట్ ఆఫీస్ ఒకటి, మూడు ఏకకాలంగా ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ మాతాశ్రీ హాస్పిటల్ కాడ ఉండే అన్నా క్యాంటీన్ ని మేము మా పార్టీ నాయకులందరం కలిసి ప్రారంభించడం జరిగింది. దాదాపు ఈ రోజు ఇక్కడ మూడు వందల యాభై భోజనాలు రావడం జరిగింది. ఈ భోజనాలు మా పార్టీ తరఫున ఇక్కడ వచ్చిండే ప్రజలకు ఈ నిమిషం ఈ రోజుకి ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు రూపాయల ఫీజు గారు మా పార్టీనే చెల్లించింది. ఈ బహుత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టిన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా మా కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఇది మా విజ్ఞప్తి అనుకోవచ్చు, లేదా మా విన్నపం అనుకోవచ్చు. దేశవ్యాప్తంగా అమలు చేస్తే చాలా మంది at least twenty five percent పేద ప్రజలకి మూడు పూట్ల అన్నం పెట్టిన కార్యక్రమం ఉంటుంది. ఆల్మోస్ట్ రాష్ట్రంలోన వివిధ రాష్ట్రాల్లో ఈ పథకం ఉంది. దేశవ్యాప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ ఈ పథకాన్ని టేకప్ చేసి చేస్తే పేద ప్రజలకి ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా ఒకటే, ఒక ముద్ద అన్నం పెట్టడం ఒకటే. ఈ కార్యక్రమాన్ని దయచేసి మా ముఖ్యమంత్రి గారికి అని చెప్తున్నాం, ప్రధానమంత్రి గారితో చర్చించి దేశవ్యాప్తంగా చేస్తే మా ముఖ్యమంత్రి గారికి చాలా పేరుంటుంది, మా ప్రధానమంత్రి గారికి చాలా మంచి పేరు ఉంటుందని మేము అనుకుంటున్నాం. ఈ కార్యక్రమం ప్రధానమంత్రి గారు చేపడతారని ఆశిస్తూ ఈ రోజు కూటమి ప్రభుత్వం తరఫున ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ ఈ ప్రోగ్రాం కు హాజరైన కూటమి నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psych.